ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఈరోజు మజాకా అనే మూవీ రిలీజ్ అయింది, ఆ, దాని రివ్యూ ఏమైనా ఇస్తారా మాకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మజాకా అనే సినిమా మీద ధమాకా తర్వాత త్రినాథరావు నక్కిన తీసే సినిమా, మంచి అంచనాలు ఉన్నాయి, మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు. ఈ సినిమాకి వెళ్ళాలని కోరుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, మీడియా కూడా అటెన్షన్ చూపించింది.
ఓకే
కాకపోతే త్రినాథరావు ఇంతకుముందు రీసెంట్లీ చేసిన దరిద్రమైన కామెంట్స్ వల్ల సినిమా మీద బజ్ అంతా పోయింది. అంశు షేప్ల గురించి మాట్లాడడం, కొలతల గురించి మాట్లాడడం, అండ్ ఆ తర్వాత ఇంతే ఈ ఈ వ్యవహారం వల్ల.
ఓకే
బట్ త్రినాథరావు అనే మనిషిని పక్కన పెట్టేసి కాసేపు మజాకా గురించి మాట్లాడుకుందాం. ఎవడో ఏదో వాగాడని ఆ ప్రొడ్యూసర్లని ఆర్టిస్టులని మనం ఎప్పుడు చేయకూడదు. అంతెందుకు మొన్న కూడా అంత వాడెవడో పృథ్వీ వాగినందుకు విశ్వక్సేన్ సినిమా బలవాల్సి వచ్చింది.
అవునవును, విశ్వక్ సేన్.
ఇక్కడ ఈయననే డైరెక్టర్, కానీ ఇతన్ని పట్టించుకోకుండా కాసేపు మిగతా వాళ్ళ గురించి మాట్లాడదాం.
ఓకే
మజాకా సినిమా కథ ఏంటంటే, తండ్రి కొడుకులు ఒకే ఇంట్లో ఉంటారు. నువ్వు ఆడువారి మాటలు అర్థాలు వేర్లే సినిమా చూస్తే కోట శ్రీనివాసరావు అండ్ వెంకటేష్ గుర్తొస్తుంది స్టార్టింగ్. అలా ఇద్దరు ఇంట్లోనే ఉంటారు, కానీ వీళ్ళు కొంచెం ఫన్నీ ఎలిమెంట్లో అది కొంచెం సీరియస్గా ఉండింది.
ఓకే
ఆడదిక్కులేని సంసారం. ఇకపోతే వీళ్ళింటికి ఎవరు పిల్లనివ్వని అంటారు, ఇద్దరు మగళ్ళే ఉండే ఇంటికి మేము పిల్లనివ్వమని వాళ్ళు అంటారు. ఒకరు ఇచ్చిన ఉచిత సలహా మేరకి మన రావు రమేష్ పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఆయనకు అనుకోకుండా అంశు దొరుకుద్ది, మన మన్మధుడు అంశు.
okay
ఈవిడ ఎలాగైనా చేసుకోవాలనుకుంటాడు. అండ్ పనిలో పనిగా సందీప్ కిషన్ హీరో కాబట్టి, ఎంగేజ్ కాబట్టి, హీరోయిన్తో లవ్లో పడాలి కాబట్టి యాజ్ యూజువల్గా రీతు వర్మని ప్రేమిస్తాడు కాలేజ్లో.
ఓకే
వీళ్ళది లైఫ్ సుఖంగా సాగిందంటే మధ్యలో మురళీకృష్ణ ఎంటర్ అవుతాడు. అతని ఎంట్రీతో మొత్తం వీళ్ళ జీవితాలన్నీ అల్లకల్లోలం అయిపోతాయి. అసలు ఏంటి ఈ కథ అనేది మనం తెర మీదే చూడాలి. బేసిక్గా వినోదాత్మక సినిమాలకి ఎక్కువగా కథలు అంటూ ఏమి ఉండవు. కొత్త కొత్త చిన్న చిన్న పాయింట్స్నే వాళ్ళు అటు ఇటు మలుచుకుంటూ ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఈ సినిమా కూడా ఆ కోణంకి చెందిందే.
okay
and ఈ ఎంటర్టైన్మెంట్ వర్కౌట్ అయ్యిందా లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయ్యిందనే చెప్పాలి.
okay
చాలా బాగుంది సినిమా. అండ్ రావు రమేష్ కానీ సందీప్ కిషన్ కానీ నటన విషయంలో ఒకరికొకరు పోటాపోటీగా నటించారు. అంశు ఈ సినిమాకి biggest plus. After long time వచ్చింది, ఆ పిల్లకి ఇంకా ఫ్యాన్స్ ఉన్నారు, ఎప్పుడు వస్తారో చూద్దామని. సైలెంట్గా ఉంటూ కానీ నీలో మంచి హ్యూమర్ ఉందని నాగార్జున అన్న డైలాగ్ ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకుంటారు అందరూ ఇన్నేళ్ళ గ్యాప్ తర్వాత.
okay
చాలా బాగుంది అమ్మాయి. అండ్ మిగతా నటీనటులందరూ కూడా వాళ్ళ పాత్రల పరిధి మేరకు బాగానే చేశారు. మురళీ శర్మకి ఎక్కువ మార్కులు వేయొచ్చు ఈ సినిమాలో, ఆయన చాలా బాగా చేశాడు.
ఓకే
ఇంకా ఓవరాల్ టెక్నికల్ ఎలిమెంట్స్ అంటే మ్యూజిక్ కొంచెం అంతగా ఏం అనిపించలేదు. ఎడిటింగ్ చాలా బాగుంది, నిర్మాత విలువలు కూడా చాలా బాగున్నాయి, సినిమాకి ఎంత కావాలంత పెట్టారు. ఇంకా త్రినాథరావు నక్కిన గురించి నేను మాట్లాడను, ఎందుకంటే మాట్లాడే ఈ దీన్ని ఏమంటారు, అర్హత కోల్పోయాడు ఆయన ఇప్పుడు ఆ చండాలమైన కామెంట్లు చేసి.
Okay
Prasanna గురించి మాట్లాడుకుందాం. రైటర్ ప్రసన్నే మొత్తం దీనికి కర్త కర్మ క్రియ అనుకొని మనం మాట్లాడుకుంటే తను రాసిన డైలాగ్స్ ఇవన్నీ కూడా ఈ తరం యూత్ని ఎంటర్టైన్ చేసేలానే ఉన్నాయి.
okay
ఇకపోతే రీసెంట్ డేస్లో మంచి వినోదాత్మక సినిమాలు అందించే డైరెక్టర్గా త్రినాథరావు బాగున్నాడు. ఆ ఒక కామెంట్ మొన్న చేయకుండా ఉండాల్సిందే.
okay
Bhimineni Srinivasarao కానీ, అనిల్ రావిపూడి కానీ, మన శ్రీను వైట్ల కానీ వీళ్ళు అందించేటువంటి ఒక మంచి అద్భుతమైన కామెడీ ఏదైతే ఉందో ఇతను కూడా ఆ టైప్ చేయగలడు, చేస్తాడు.
ఓకే
కాకపోతే నోరు కొంచెం అదుపులో పెట్టుకుంటే బెటర్, ఆయన మెంటాలిటీని మార్చుకుంటే బెటర్ అంతే. సినిమా మాత్రం బంగారంలా ఉంది, చాలా బాగుంది.
okay
and చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు సినిమాని.
అందరు
ఈ శివరాత్రికి అయితే మంచి ట్రీట్ అని చెప్పుకోవచ్చు.
ఓకే
ఓవరాల్ ఈ సినిమాకి నేను ఇచ్చే rating three point five by five. ఆ పాయింట్ వన్ బై ఏం లేదు, చిన్న చిన్న ఉంటాయి అన్ని సినిమాలో ఉన్నట్టే దీంట్లో కూడా ఉన్నాయి. ఆ మైనస్లు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సినిమాని సినిమాలా చూడొచ్చు, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
ఓకే
బోల్డ్ అంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, నవ్వులకైతే అసలు కొదువే లేదు, హ్యాపీగా.
అంటే ఓవరాల్గా ఫన్ పరంగా బాగుంది సినిమా అని చెప్తున్నారు.
అయ్యో ఫన్నే కాదు, సెంటిమెంట్ కూడా అదే రేంజ్లో ఉంది, నవ్విస్తూనే ఏడిపిస్తాడు కూడా.
ఓకే
అంత బాగుంది సినిమా, అంతా చాలా బాగుంది.
okay
హ్యాపీగా చూడండి సంక్రాంతి ఈ శివరాత్రికి, అదైతే చెప్పగలను.
ఓకే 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 అండి, thank you.